News చూస్తున్నాం. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఊరట లభించింది. మూడా కేసును సిబిఐకి బదిలీ చేయాలన్న పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఈ కేసును దర్యాప్తు సంస్థకు అప్పగించాలని అభ్యర్థనను నిరాకరించింది. ఇక ప్రస్తుతం మూడా స్కామ్ కర్ణాటక రాజకీయాల్లో కలకలం రేపుతుంది. మూడా స్థలాల కేటాయింపులో సీఎం సిద్ధరామయ్య కుటుంబ సభ్యులు లబ్ధి పొందడం, అందుకు ముఖ్యమంత్రి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నట్లుగా గవర్నర్కు ఫిర్యాదు అందింది. ఆయనతో పాటు స్నేహమయి కృష్ణ, ప్రదీప్ కుమార్ ముఖ్యమంత్రిపై ఫిర్యాదు చేశారు. దీంతో ప్రథమ నిందితుడిగా సిద్ధరామయ్యపై కేసు నమోదైంది. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఊరట లభించింది. మూడా కేసును సిబిఐకి బదిలీ చేయాలన్న పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఈ కేసును దర్యాప్తు సంస్థకు అప్పగించాలని అభ్యర్థనను నిరాకరించింది. ఇక ప్రస్తుతం మూడా స్కామ్ కర్ణాటక రాజకీయాల్లో కలకలం రేపుతుంది. మూడా స్థలాల కేటాయింపులో సీఎం సిద్ధరామయ్య కుటుంబ సభ్యులు లబ్ధి పొందడం, అందుకు ముఖ్యమంత్రి అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లుగా గవర్నర్కు ఫిర్యాదు అందింది. ఆయనతో పాటు స్నేహమయి కృష్ణ, ప్రదీప్ కుమార్ ముఖ్యమంత్రిపై ఫిర్యాదు చేశారు. దీంతో ప్రథమ నిందితుడిగా సిద్ధరామయ్యపై కేసు నమోదైంది.